హలో అండి, అందరికీ నమస్తే. రేపే మనకి 5వ రోజు కార్తీక మాసంలో ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఎలాంటి దీపారాధన చేసుకోవాలి, ఏ మంత్ర జపం చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు 5వ రోజు అయితే మనకి ఇక్కడ రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి, రుణ విమోచన దీపారాధన కూడా చేసుకోవాలి. ఇది మనం శివయ్య దగ్గరే చేసుకోవచ్చు, పూజా మందిరంలో. ఏమిటి అంటే మట్టి దీపాన్ని వెలిగించుకోండి. ఒక ఆవు నెయ్యి కానీ లేదంటే మంచి నువ్వుల నూనె కానీ వేసి 3 వత్తులు వేసుకోండి. కార్తీక మాసంలో ఎప్పుడు కూడా 3 వత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. మనం దీపారాధన దీపం వెలిగించక ముందే ఈ సింధూరంతో బొట్లు పెట్టి తర్వాత దీపాన్ని వెలిగించండి. ఏదైనా ఫ్రూట్స్ కానీ లేదంటే అరటి పళ్ళు కానీ ఇలాంటివి ఏదైనా కూడా నివేదన చేసి స్వామివారికి ఓం రుణముక్తాయ నమః మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపం చేసుకోండి భక్తి శ్రద్ధలతో.